జై శ్రీరామ్. పూర్వజన్మలలో చేసినటువంటి పుణ్యఫలం చేత ఇప్పుడు మనం శరన్నవరాత్రులు 9 రోజులు కూడా మహాశక్తి స్వరూపిణి అయినటువంటి కాశీ విశాలాక్షి అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో సేవిస్తున్నాము. మనస్సు లగ్నం చేసి సేవిస్తున్నాము. అది విశేషం ఇక్కడ. నా తపన అదే అనమాట. అందుకే మీకు పూజలు ప్రారంభం అవ్వడానికి ఒక వారం రోజుల ముందు నుండి కాశీ మహిమను మీకు తెలియజేస్తూ ఉంటాను నేను. అలాగే నేను తెలుసుకుంటూ ఉంటాను. నా మనస్సు కూడా లగ్నం అవ్వాలి. అందుకు మనందరి మనస్సు లగ్నం అవ్వటం కోసం ఒక వారం రోజుల ముందు నుండి కాశీ విశేషాలు, కాశీ మహిమను మీకు తెలియజేస్తూ రావటం జరిగింది. ఇక ప్రారంభించడానికి ముందు కూడా మనస్సును లగ్నం చేయమని చెప్పి జాగ్రత్తగా తెలియజేస్తూ, ప్రారంభం అయిన తర్వాత అమ్మవారి గురించి ప్రతిరోజు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియజేస్తూ రావటం జరుగుతోంది. నిన్న మొట్టమొదటి శ్లోకానికి అర్థం తెలుసుకున్నాము. ఈరోజు మనం అత్యంత విశేషమైనటువంటి రెండవ శ్లోకం, సౌందర్య లహరిలో రెండవ శ్లోకం అర్థం తెలుసుకోబోతున్నాం. ఈ రెండవ శ్లోకం ఏం తెలియజేస్తోందంటే అమ్మవారి యొక్క పాదధూళి మహిమను తెలియజేస్తోంది. ఇక ఈ శ్లోకాన్ని ఒక్కసారి వినండి, తర్వాత నేను మీకు అర్థం తెలియజేస్తాను. ఓం తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితోద్ధూళన విధిం. ఏదైనా కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి ప్రతి దానికి కూడా. చూడండి, ఈ సృష్టి స్థితి లయలు చేయటానికి కూడా ఆ అమ్మవారి అనుగ్రహం చేతనే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయలు చేస్తున్నారట. మనకైనా అంతే, ఏ పని జరగాలన్నా అమ్మవారి అనుగ్రహం ఉండాలి. అమ్మవారి అనుగ్రహం ఉండాలంటే ఏం చేయాలి? అమ్మను ధ్యానించాలి, సేవించాలి. మన గురుగారైనటువంటి ఆదిశంకరులు అందించినటువంటి స్తోత్రాలని పారాయణ చేయాలి. మన గురుగారు అందించిన స్తోత్రాలన్నీ కూడా మహామహిమాన్వితమైనవి. ఆ స్తోత్రాలు పారాయణ చేస్తూ ఉంటే చాలా అసలు అమ్మ అనుగ్రహం కలుగుతుంది. అప్పుడు మనం ఎంత కష్టమైనటువంటి పనైనా కూడా తేలిగ్గా పూర్తయిపోతుంది, చేయగలుగుతాం, మనం ఏదైనా సాధించగలుగుతాం. ఇప్పుడు ఎంత విశేషమైంది, కాశీలో నవరాత్రులు 9 రోజులు విశాలాక్షి అమ్మవారిని మనం అందరము భక్తితో సేవిస్తున్నాము అంటే ఇది అంత చిన్న విషయం కాదు. ఇది చాలా దుర్లభమైనటువంటిది, అత్యంత మహిమాన్వితమైంది, అత్యంత విశేషమైంది, అత్యంత శక్తివంతమైంది. ఇంత గొప్ప కార్యక్రమం మనం ఆ విశ్వనాథుడి అనుగ్రహంతో, కాలభైరవుడి అనుగ్రహంతో, విశాలాక్షి అమ్మవారి అనుగ్రహంతో మనం చేయగలుగుతున్నాం. కాబట్టి బ్రహ్మాది దేవతలు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ సృష్టి స్థితి లయలు చేస్తున్నారట. ఎలా అంటే ఒక కుండలు చేసే అతనికి మట్టి కావాలి ఆ కుండలు చేయాలంటే. అలా బ్రహ్మదేవుడు 14 లోకాల్ని సృష్టించాడట. ఎలా అంటే అమ్మవారి యొక్క పాదపద్మాలకు ఉండేటటువంటి ధూళి కణాలను తీసుకొని ఆ సాధనతో మొత్తం 14 లోకాల్ని సృష్టించాడట. అమ్మ పాద పద్మాలకు ఉండేటటువంటి ధూళి కణాల చేత 14 లోకాలు. ఏమిటా 14 లోకాలు అంటే అవి కూడా తెలుసుకుందాం మనం. తెలుసుకుంటేనే మనకి తెలుస్తుంది అసలు ఏమిటి ఈ లోకాలు, ఏమిటి, వీటిని సృష్టించిన వాళ్ళు ఎవరు, వాళ్ళని మనం ఎలా ధ్యానించాలి, ఎలా సేవించాలి, అలా వాళ్ళని సేవించడం ద్వారా మనం పొందేటటువంటి ఫలితం ఏమిటి, ఇవన్నీ కూడా మనం అసలు తెలియజేసేశారు మన గురువుగారు ఆదిశంకర్లు. మనం తెలుసుకోవడంలోనే ఉంది రోజు ఒక 10 నిమిషాలన్నా. ఇక భూలోకం మధ్యలో ఉంటుంది. భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం. ఈ 7 లోకాలు కూడా భూమి పైన ఉంటాయి. ఇక భూమి కింద అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళం, ఈ 7 లోకాలు కూడా భూమి కింద ఉంటాయి. ఇలా సృష్టించారు మొత్తం 14 లోకాల్ని అమ్మవారి యొక్క పాద పద్మ రేణువులతో సృష్టించాడట బ్రహ్మదేవుడు. ఇక ఈ సృష్టించినటువంటి 14 లోకాల్ని విష్ణుమూర్తి సహస్రేణ శిరసాం ఆదిశేషు, విష్ణుమూర్తి యొక్క అంశ అయినటువంటి ఆదిశేషుడు 1000 తలలతో మోస్తున్నాడట అతి కష్టం మీద. అమ్మవారి పాదరేణువులతో బ్రహ్మదేవుడు 14 లోకాల్ని సృష్టించాడు. అంటే ఇప్పుడు ఆ 14 లోకాలన్నీ కూడా అమ్మవారి యొక్క పాదధూళే ఇప్పుడున్నటువంటి ఇదంతా కూడా. అది అత్యంత కష్టంతో మోస్తున్నాడట ఆదిశేషుడు విష్ణుమూర్తి. ఎందుకు అంత బరువు ఉందట, అతి కష్టం మీద మోస్తున్నాడట ఆ తల్లి పాదరేణువుల్ని, అంటే 14 లోకాల్ని. ఇక రక్షిస్తున్నాడు, మోస్తున్నాడు అంటే రక్షిస్తున్నాడని కూడా అర్థం. జాగ్రత్తగా రక్షిస్తున్నాడు విష్ణుమూర్తి. ఇక శివయ్య లయకారకుడు. ఈ సృష్టించినటువంటి సృష్టి ఎట్లా ఉంటుంది, మొత్తం కూడా అన్నీ కూడా భూమి గుండ్రంగా ఉంటుంది, మొత్తం గ్రహాలన్నీ కూడా గుండ్రంగా ఉంటాయి. అనేక సృష్టి అద్భుతం మొత్తం. ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి సూర్యుడు కాకుండా ఇంకా అనేక సూర్యులు ఉన్నారట. ఇక నక్షత్ర మండలం, చంద్రమండలం, సూర్యమండలం, అనేక గ్రహాలు, ఇలా అద్భుతం. ఏవి కూడా ఒక్కటి దేనికి ఏది తాకకుండా తిరుగుతూ ఉన్నాయి అతి వేగంగా, మామూలు వేగంతో కాదు, ఒకటినొకటి తాకకుండా అన్నీ కూడా పరిభ్రమిస్తూ ఉన్నాయి. ఎలా? ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో, శక్తితో బ్రహ్మదేవుడు సృష్టించాడు అలా జాగ్రత్తగా. అటువంటి గుండ్రంగా ఉన్నటువంటి వాటిని రక్షిస్తున్నాడు బ్రహ్మదేవుడు. ఇక లయకారకుడైనటువంటి శివుడు ఆ యొక్క అమ్మవారి యొక్క పాదధూళిని, అంటే ఈ యొక్క గుండ్రంగా ఉన్నటువంటి వాటిని ప్రళయకాలంలో వాటిని అలా విభూతిని ఏ విధంగా అయితే నలిపి ఇలా చేసి మొత్తం పూసుకుంటూ ఉంటామో, ఒళ్ళకు ఒంటికంతా పూసుకుంటామో, అలా శివయ్య ఆ యొక్క బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి వాటిని అమ్మ పాద రేణువుని అలా మర్దన చేసి ఒళ్ళంతా పూసుకుంటున్నట్ట, అంటే లయం చేసుకుంటున్నట్ట ఈ సృష్టిని. సృష్టి స్థితి లయలు ఇవంతా కూడా అమ్మ యొక్క పాద రేణువుతో జరుగుతోంది. అది ఆ పాద పద్మ రేణువులకు ఉండేటటువంటి శక్తి. కాబట్టి మనం పాదరేణువు అంటే మనకు కొంచెం కనిపించదు కాబట్టి ఆ పాద పద్మాలకు అర్చన చేసినటువంటి కుంకుమని మనం పెట్టుకుంటూ ఉండాలి ఈ విధంగా భ్రూమధ్యంలో. అది చూడండి, ఈ సృష్టి స్థితి లయల్ని చేస్తున్నటువంటి శక్తివంతమైనటువంటి కణాలవి ఆ యొక్క అమ్మ పాద పద్మ రేణువులు. అవి త్రిమూర్తులు పెట్టుకోవడం చేత ఇంత గొప్ప కార్యం చేస్తున్నారు. మనం పెట్టుకోవడం చేత మనకు కూడా అనేక క్లిష్టమైనటువంటి సమస్యలు నివారణ అవుతాయి. ఇక మనం కూడా అనేక అద్భుతాల్ని చేయగలుగుతాం. కాబట్టి నేను విశాలాక్షి అమ్మవారి పాదాలకు, శ్రీచక్రానికి అర్చన చేసినటువంటి కుంకుమను మీకు పంపిస్తాను. అన్నపూర్ణమ్మ తల్లి పాదాలకు, వారాహి అమ్మవారి పాదాలకు అర్చన చేసినటువంటి కుంకుమని మీకు పంపిస్తాను. ఆ కుంకుమని జాగ్రత్తగా ధరిస్తూ ఉండండి భ్రూమధ్యంలో. అద్భుతాలు అద్భుతాలు జరుగుతాయి. అద్భుతాలు మనమందరం కూడా చేయగలుగుతాం. ఈ శ్లోకం చెబుతూ పెట్టుకోండి. ఇంకా విశేషం, ఈ శ్లోకాన్ని భావన చేస్తూ చదువుతూ స్త్రీ పురుషులు పిల్లలు అందరూ పెట్టుకోవడం చేత ఒకవేళ ఏదైనా మనం ప్రయాణిస్తూ ఉంటే అకాల మృత్యువు ఏదైనా ఉంటే ఆ మృత్యువు కూడా మన దరికి చేరదు. ఆ కుంకుమ మన నుదుటన ఉన్నంతసేపు అంతటి శక్తివంతమైంది. స్త్రీ పురుషులందరూ కూడా ధరిస్తూ ఉండాలి ఆ పాద రేణువుని, అమ్మవారి యొక్క పాద పద్మాలకు ఉండేటటువంటి రేణువుని, ఆ కుంకుమని ధరిస్తూ ఉండాలి. అలా ధరించడం చేత ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంతటి గొప్ప సృష్టే జరిగినప్పుడు మన చిన్న చిన్న ఈ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు అనేవి ఎంత చిన్న విషయం కదా ఆ తల్లికి, జగన్మాతకు, ఆదిపరాశక్తికి.
కాబట్టి ఈ ఇంతటి మహిమ ఆ పాదరేణువులకు ఉందని చెప్పి మనకు ఈ రెండవ శ్లోకం ద్వారా తెలుస్తోంది అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఓం శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాచ్చోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ విశాలాక్షి అమ్మవారి యొక్క చరణ సన్నిధి నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ, మామూలుగా 10 నిమిషాల్లో ఈ యొక్క సౌందర్యలహరి శ్లోకాలకు అర్థం చెప్పడం చాలా కష్టం. ఏదో క్లుప్తంగా వివరించేటందుకు ప్రయత్నించాను, క్లుప్తంగా వివరించాను. కనీసం ఒక అరగంట నుంచి గంట సమయం అవసరం. ఇంకా వివరంగా లోలోతు విషయాల్ని చెప్పవచ్చు. అయితే క్లుప్తంగా తెలియజేయటం జరిగింది. ఎందుకంటే వీలైనంత వరకు 10 నుంచి 15 నిమిషముల లోపు వివరంగా వీలైనంత వివరంగా తెలియజేయాలని మీకు ఈ విధంగా తెలియజేయడం జరిగింది. రేపు తెలియజేసేటటువంటి శ్లోకం ఇంకా విశేషమైంది. ఇది ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క అనుబంధంగా ఉంటుంది. ఇది మొదటి శ్లోకం, రెండవ శ్లోకం, మూడవ శ్లోకం, ఇట్లా ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క అనుబంధంతో వెళుతుంది. మొత్తం 100 శ్లోకాలు ఈ అర్థం వినటం విశేషం. అలా రేపటి శ్లోకం కూడా అమ్మవారి యొక్క పాద పద్మాలకు ఉండేటటువంటి ఆ రేణువులు, ధూళి కణాల మహిమనే తెలియజేస్తుంది. ఆ ధూళి కణం పెట్టుకోవడం చేత ఏం జరుగుతుందో రేపటి శ్లోకంలో ఇంకా వివరంగా తెలుసుకుందామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, మీ అందరి మనస్సులు కూడా కాశీ విశాలాక్షి అమ్మవారి యొక్క పాద పద్మాల మీద లగ్నం చేసి ఉంచండి. ఇక అమ్మవారి యొక్క పాద పద్మాలు ఎలా ఉన్నాయంటే లేతగా ఉంటాయట, ఎరుపు రంగులో ఉంటాయట అమ్మ పాదపద్మాలు. అలాంటి పాదపద్మాల్ని ధ్యానిస్తూ ఉండండి, చాలా విశేషం. బ్రహ్మాది దేవతలు అమ్మవారి యొక్క ఆ పారాణి పెట్టుకున్నటువంటి పాదపద్మాల్ని, మెట్టెలు పెట్టుకున్నటువంటి పాదపద్మాల్ని ధ్యానిస్తూ ఉంటారు. మనం కూడా అదే పని చేద్దాం. తద్వారా ఏం జరుగుతుంది అంటే అంతా అభివృద్ధే, అంతా రక్షణే. ఆ తల్లి రక్షిస్తూ ఉంటుంది సదా. మన హిందూ మతానికి చిహ్నం కుంకుమ కాబట్టి అమ్మవారి పాదపద్మాల్ని అర్చించినటువంటి కుంకుమని ప్రతిరోజు కూడా స్త్రీ పురుషులందరూ తప్పక పెట్టుకుంటూ ఉండండి భ్రూమధ్యంలో. అది చాలా విశేష ఫలప్రదం.
ఈ మధ్య ఫ్యాషన్ ఫ్యాషన్ అని చెప్పి కుంకుమను పెట్టుకోవడం మానేస్తున్నారు. మన ధర్మాల్ని మనం పాటించడం చేతనే మన సనాతన ధర్మం బలపడుతుంది. మన తద్వారా ఏం జరుగుతుందంటే మనల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. కాబట్టి మన యొక్క ధర్మాల్ని మనం జాగ్రత్తగా పాటిద్దాము. కుంకుమని పెట్టుకుందాము. విభూతి కూడా పెట్టుకోవచ్చు. కాస్త పెట్టుకోవడం విశేషమే. మొత్తం ఇలా పెద్దగా పెట్టుకోకపోయినా కాస్త పెట్టుకోవచ్చు. అందరూ కూడా విభూతిని కుంకుమని ధరించండి అని చెప్పి మరీ మరీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.